Ragi sankati, raagimudda ఇలా రకరకాల పేర్లతో ఎన్ని పిలుచుకున్నా కూడా ఈ రెసిపీ మన పూర్వీకులు మన కోసం పరిచయం చేశారు కాబట్టి ఈ టేస్ట్ రుచి తెలియని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. సో రాగితోనే కాకుండా జొన్న ముద్ద అని, జొన్న సంకటి అని ఇలా రకరకాల వాటితో కూడా తయారు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి ఎంతో బలాన్నిచ్చే ఇంగ్రీడియంట్స్ కాబట్టి. సో ఈ రోజుల్లో ఏంటంటే మన పిల్లలు, ఈ జనరేషన్ పిల్లలు ఏంటంటే ఇంటర్నేషనల్ రెసిపీస్ అన్నీ కూడా యూట్యూబ్లో, గూగుల్లో చూసి రెస్టారెంట్ల నుంచి ఆర్డర్ పెట్టుకొని అలాంటివన్నీ టేస్ట్ చేస్తున్నారు. కానీ మన పూర్వీకులు పరిచయం చేసినటువంటి ఇలాంటి రెసిపీస్ని మాత్రం వాళ్ళు టేస్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకు అంటే మనం వాళ్ళకి టేస్ట్ చేయడానికి ఛాన్సే ఇవ్వట్లేదు. సో ఈ మధ్య కాలంలో ఏం జరిగిందంటే మా ఇంట్లో కూడా అదే పరిస్థితి అనమాట. మా వాళ్ళు అన్నీ టేస్ట్ చేస్తారు కానీ రాగి సంకటి ఇప్పటి వరకు తినలేదండి. ఫస్ట్ టైం నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. రీసెంట్గా ఒక రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆర్డర్ పెట్టాము, టేస్ట్ చేపిద్దాము ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో అప్పటి వరకు ఆ రెసిపీ అంటే ఏంటో కూడా వాళ్ళకి తెలియదు. సో ఫస్ట్ టైం అయితే ఒక స్పూన్తో స్టార్ట్ చేశారు. సో 2-3 స్పూన్ల వరకు అయితే తిన్నారనమాట. టేస్ట్ ఎలా ఉంది అంటే ఓకే బాగానే ఉంది కానీ వెరైటీగా ఉంది అని కామెంట్స్ అయితే ఇచ్చారు. ఆ రెసిపీని నేను ఈరోజు ఇంట్లో మీ అందరితో షేర్ చేసుకుంటాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా సింపుల్గా రెసిపీ అయితే తయారవబోతుంది. సో ఫస్ట్ అయితే చికెన్ తీసుకున్నానండి. ఇది రెగ్యులర్ మన బాయిలర్ చికెన్ అనమాట. చికెన్ని తీసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, పెరుగు, కొంచెం నూనె, తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర వేసేసి మంచిగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చిన్న కడాయి తీసుకొని అందులోకి జీలకర్ర, ధనియాలు, హోల్ గరం మసాలా, ఎండు కొబ్బరి, తర్వాత కొన్ని పల్లీలు కూడా తీసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఈ వేయించుకున్నవన్నీ కూడా ఒక మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. సో వాటర్ ఎక్కువగా వేయకండి, చాలా మనకి ఫైన్ పేస్ట్ లాగా కావాలి అని చెప్పేసి నేను ఇక్కడ కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా పేస్ట్ అయితే తయారు చేసుకున్నాను. తయారు చేసిన తర్వాత ఇప్పుడు మనం కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. కడాయి పెట్టేసి తగినంత ఆయిల్ వేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా వేయించుకోవాలి. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు ఈ ఉల్లిపాయలలో వేసి ఫ్రై చేసుకోవాలి. సో నేను కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం పసుపు కూడా వేసిన తర్వాత అప్పుడు ఈ చికెన్ని వేసి మిక్స్ చేస్తున్నాను. సో 5 మినిట్స్ హైలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 టమాటాలు సన్నగా తరిగేసి చికెన్లో వేసిన తర్వాత మూత పెట్టి మరో 2-3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. సో నేను చికెన్లో వాటర్ వేయలేదు. ఆ చికెన్లో ఉన్న వాటరు, టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా ఈ విధంగా బయటకు వచ్చేస్తుంది. సో అదంతా మంచిగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ని ఇప్పుడు వేసేసి ఒకసారిగా మొత్తం కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. సో మీకు గ్రేవీ థిక్ అయింది అని అనుకుంటే పైనుంచి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఒక 2-3 నిమిషాలు సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి, ఆ మసాలా అంతా కూడా కుక్ అయ్యేంత వరకు. ఈ గ్యాప్లో నేను రాగి సంకటి చేయడానికి ఒక గ్లాసు రాగి పిండి తీసుకున్నాను. ఈ రాగి పిండి బయట మార్కెట్లో దొరికేదైతే కాదండి. raagulu తీసుకొని మంచిగా కడిగి వాటికి మొలకలు వచ్చిన తర్వాత ఎండబెట్టి గిర్ని పట్టించిన తర్వాత అవి యూస్ చేస్తున్నాను. ఇది చేయడం వల్లే మనకి ఈ రాగిలో ఉన్న హెల్దీ బెనిఫిట్స్ అన్నీ కూడా వస్తాయి అన్నమాట. బయట మార్కెట్లో దొరికే వాటిలో ఎన్ని న్యూట్రియంట్స్ ఉంటాయో లేదో నాకైతే తెలీదు. బట్ మనం మొలకలు వచ్చిన తర్వాత గిన్నె పట్టించి పౌడర్ చేస్తాం కాబట్టి దీనివల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో ఇంకా ఆ పిండి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ లోపు మనకి ఇక్కడ చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకున్నాను. ఫైనల్గా కొత్తిమీర ఈ విధంగా సన్నగా తరిగి పైన వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రాగి సంకటి ప్రిపరేషన్ అనమాట. సో ఒక మందపాటి కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ రాగి పిండి తీసుకుంటే 2 గ్లాసులు వాటర్ తీసుకొని కొంచెం ఉప్పు వేసేసి తర్వాత కొంచెం నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి వేసేసి బాయిల్ అవ్వడానికి వదిలేసేయాలి. సో ఇది బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. మనకి వాటర్ బాయిల్ అవుతున్న టైంలో మనం ఇందాక జల్లించి పెట్టుకున్న రాగి పిండి ఏదైతే ఉందో దాన్ని ఈ కుక్కర్లోకి వేస్తూ ఈ విధంగా కలుపుకోవాలి. మంటని ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి. సో హైలో పెడితే అక్కడ మనకి ముద్దలు ఫామ్ అయిపోతాయి, తొందరగా వాటర్ అంతా కూడా పిండి పీల్చేసుకుంటుంది అనమాట. సో సిమ్లో పెట్టేసి ఈ విధంగా పిండి అంతా కూడా అందులో మిక్స్ అయ్యేలాగా, లంప్స్ లేకుండా మెత్తని పేస్ట్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. సో మంటని సిమ్లో పెట్టేసి ఇప్పుడు ఇలాగే అందులో ఉన్న లంప్స్ ఆ పౌడర్ అంతా కూడా వాటర్తో మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుతూ ఉండాలి. కొద్దిసేపు కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి ఏదైనా మూత పెట్టేసి అలాగే వదిలేసేయాలి. ఆ ఆవిరికి ఆ హీట్కి ఈ రాగి పిండి అంతా కూడా మంచిగా కుక్ అవుతుందన్నమాట. సో పచ్చివాసన లేకుండా మంచిగా కుక్ అవుతుంది. సో 2 నిమిషాలు అయిన తర్వాత దీంట్లో ఉన్న వాటర్ అన్నీ కూడా అబ్జర్వ్ అయిపోయాయండి. అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేస్తే మనకి రాగి సంకటి రెడీ అయిపోయినట్టే. సో దీంట్లో నెయ్యి వేయడం వల్ల మనకి రాగి సంకటి అనేది చాలా సాఫ్ట్గా, చూస్తున్నారు కదా, మెత్తగా మంచిగా వస్తుందన్నమాట. పైనుంచి కొంచెం నెయ్యి వేసేసి సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ ముఖ్యంగా అయితే పిల్లలకి చాలా నచ్చిందండి. వీక్లీ వన్స్ అయినా ఈ రెసిపీ ఖచ్చితంగా వాళ్ళకి చేసి పెట్టాలని నేను డిసైడ్ అయ్యాను. సో నాతో పాటు మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి, పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటివి హెల్దీ రెసిపీస్ చేసి పెడుతూ ఉండండి, హ్యాపీగా తింటారు. సో ఇలాంటి పాత రెసిపీస్ని కూడా వాళ్ళకి పరిచయం చేయడం చాలా ఇంపార్టెంట్ కదా. సో ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేశాను. అండ్ ఇదే చికెన్ ప్రాసెస్ గిన్నెలో కాకుండా కుక్కర్లో కూడా చేసేసుకోండి. అన్నీ మిక్స్ చేసేసి 2 విజిల్స్ పెట్టేస్తే కుక్కర్లో 2 నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనమాట. ఎక్కువ కష్టపడకుండా ఎంతో హెల్దీ అయిన రాగి సంకటి రెసిపీ అయితే ఇదనమాట. I hope మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను.
నచ్చితే వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy, bye.
Mummy recipe చాలా బాగుంది, మళ్ళీ చేస్తావా?